Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అయితే మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఆర్టీసీకి సంబంధించండి. ఆర్టీసీ ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ ప్రక్రియను పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు అప్పగించాలని ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో పోలీస్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్, అదేవిధంగా కండక్టర్ పోస్టులకు సంబంధించి ఎంపిక చేపట్టనున్నారు. సో మూడు వేల ఖాళీల భర్తీకి ఇటీవల ఆర్టీసీ ప్రతిపాదన, ఆర్థిక శాఖ వద్ద ఫైలు, త్వరలో ముఖ్యమంత్రి పరిశీలనకు ఆయన ఆమోద ముద్ర వేయగానే ప్రక్రియను అయితే ప్రారంభం కానున్నట్టు దీంట్లో మనం చూడవచ్చు. సో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా మనకు నోటిఫికేషన్ వస్తే పేపర్ ఏ రేంజ్లో హార్డ్గా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి మీరు ఇప్పటి నుండే మీరు దానికి సంబంధించిన కసరత్తు అయితే ప్రారంభించాలి. సో దీంట్లో చూసినట్లయితే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్లను ఎంపిక చేయనున్నారు. ఆర్టీసీలో మూడు వేల ఖాళీల భర్తీకి ఇటీవల ఆ సంస్థ ప్రతిపాదించింది. ఆర్థిక శాఖ వద్ద ప్రస్తుతం పెండింగ్లో ఉన్న ఆ ప్రతిపాదన ఎన్నికల కోడ్ ముగిశాక సీఎం పరిశీలనకు వెళుతుంది. దానికి ఆయన ఆమోద ముద్ర వేయగానే ఎంపిక ప్రక్రియ ప్రారంభమైతే అవుతుంది. సో మనకు ఎన్నికల తర్వాత ఆర్టీసీ నుంచి నోటిఫికేషన్ అయితే తప్పకుండా ఉంటుందండి. పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు ఆర్టీసీ ఉద్యోగుల ఎంపిక బాధ్యత అప్పగించడంపై ఆయన ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయకపోతే ఈ నియామకాలు చకచకా జరుగుతాయి. సో మనకు టీఎస్పీఎస్సీకి తొలుత దీన్ని ఇవ్వాలని భావించారు, కానీ టీఎస్పీఎస్సీ చాలా బిజీ షెడ్యూల్ అవుతుంది. Group one, group two, group three మీద చాలా బిజీగా ఉండడంతో దీన్ని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి అయితే ఇవ్వాలని భావిస్తున్నారు. సో ఇక్కడ చూడవచ్చు, టీఎస్పీఎస్సీ అనాసక్తితో అంటూ ఆర్టికల్ ఇచ్చారు. దశాబ్దాలుగా అంతర్గత ఉద్యోగాల నియామకాలను సొంతంగా ఆర్టీసీనే చూస్తూ వస్తుంది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఓ దశలో దీన్ని ప్రశ్నించింది. ప్రభుత్వ సంస్థల్లో అన్ని రకాల నియామకాలను టీఎస్పీఎస్సీ పర్యవేక్షిస్తుండగా ఆర్టీసీలో ఆ సంస్థ చేపట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేసింది. గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీలో అప్పటి వరకు నియామకాలు లేకపోవడం, తొలిసారి ఖాళీల భర్తీకి శ్రీకారం చుట్టాలని నిర్ణయించిన తరంలో ఈ ప్రశ్న ఉత్పన్నమైంది. సో గత పది సంవత్సరాల నుండి మనకు ఆర్టీసీ నుంచి ఎలాంటి నోటిఫికేషన్ కూడా లేదు. అందరూ బ్యాక్ డోర్ నుంచి ఎక్కుతున్నారనేది కొంత ఆరోపణ కూడా ఉంది. సో దీంతో ఆర్టీసీ ఉద్యోగాల ఎంపిక కూడా టీఎస్పీఎస్సీనే చూడాలని ఆదేశించింది. తొలుత ఆర్టీసీ ఫైనాన్స్, పర్సనల్ విభాగాల్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాల నియామక ప్రక్రియ టీఎస్పీఎస్సీనే చేపట్టింది. కానీ అప్పట్లో వారి నియామకాలు జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక నియామక ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. సో డ్రైవర్ల నియామక ప్రక్రియ వచ్చేసరికి టీఎస్పీఎస్సీ చేతులు ఎత్తేసింది. సో ఈ డ్రైవర్ల నియామక ప్రక్రియ అనేది మనకు టీఎస్ఎల్పీఆర్బీ అయితే ఈజీగా నిర్వహిస్తుంది. మనకు ఆల్రెడీ కానిస్టేబుల్ సంబంధించి కొంతమంది డ్రైవర్ పోస్టులు కూడా వాళ్ళు కండక్ట్ అయితే చేశారు. సో ఇతర ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో బిజీగా ఉండగా వీటిని చేపట్టడం సాధ్యం కాదని పేర్కొంది. దీంతో విషయం నాటి ప్రభుత్వ చివరి దశలో మరోసారి ప్రభుత్వ పరిశీలనకు వెళ్ళింది. సో మళ్ళీ దీనిపై సమాలోచన చేసి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకు అప్పగించింది. సో ఆల్రెడీ గత ప్రభుత్వం దీన్ని పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డుకి అప్పగించిందట. ఈ లోపు ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారిపోవడంతో ఆ ప్రక్రియ అలాగే ఆగిపోయింది. సో ఇప్పుడు మనకు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు దీన్ని ఆమోదిస్తే వెంటనే మనకు ఆర్టీసీ డ్రైవర్, అదేవిధంగా కండక్టర్ల పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చే అవకాశం అవుతుంది. సో తప్పకుండా మీరు ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. దీనిలో రెండు వేలకు రెండు వేల పోస్టులు అనేది డ్రైవర్ పోస్టులు ఉన్నాయండి. మిగతా వెయ్యి పోస్టులు అనేది కొన్ని డిపోల్లో, అదేవిధంగా కొన్ని మన తెలంగాణలో రెండు జోనల్ ఆర్టీసీ వర్క్షాపులు ఉన్నాయి, వాటిలో కూడా కొన్ని ఖాళీలు అయితే ఉండడం అయితే జరిగింది. సో తప్పకుండా మీరు ఇప్పటి నుండే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు ప్రైవేటులో రుసుములపై త్వరలో చట్టం అంటూ మనకి ఇక్కడ విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారు ప్రెస్ మీట్లో నిన్న టెన్త్ ఫలితాల విడుదల సందర్భంగా ప్రకటించడం అయితే జరిగింది. సో దీంట్లో చూసినట్టయితే మనకు టీచర్ల పదోన్నతులకు సంబంధించి ఒక ఆర్టికల్ ఇచ్చారు. ప్రైవేటు విద్యా సంస్థల్లో రుసుములు ఇష్టారాజ్యంగా పెంచుతున్నారనే ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ పరిస్థితిని నివారించేందుకు ప్రత్యేక చట్టం రూపకల్పనపై ప్రభుత్వం దృష్టి సారించింది. డిఎస్సి ద్వారా అదనంగా పదకొండు వేల ఉపాధ్యాయ పోస్టులు వస్తున్నాయి. అన్నిటినీ కలిపి హేతుబద్ధీకరణ చేపడతాం. టెట్ ఫలితాల అనంతరం ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతులు కూడా ఉంటాయంట. సో తప్పకుండా మనకు ఎన్నికల తర్వాత టెట్ ఫలితాలు అయితే ఎలాగో వస్తాయి. సో ఆ తర్వాత ఉపాధ్యాయ బదిలీలు అదేవిధంగా పదోన్నతులు కూడా చేపడతారంట. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు పంతొమ్మిది జిల్లాలు రద్దు అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఒకవేళ ఈ ముప్పై మూడు జిల్లాలు కనుక రద్దు చేస్తే తప్పకుండా ఆ ప్రభావం అనేది జోనల్ వ్యవస్థ మీద కూడా ఉంటుంది. సో జోనల్ వ్యవస్థ కూడా మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. సో గతంలో జోనల్ వ్యవస్థ గురించి మీకు తెలుసు, రెండు సంవత్సరాల్లో రాష్ట్రపతి దగ్గర ఆ ఫైల్ అయితే ఉండడం జరిగింది. సో ఒకవేళ ప్రభుత్వం రాష్ట్రపతి గారు ఆమోదించిన తర్వాతనే భర్తీ ప్రక్రియ చేపడతామంటే సో అది ఎన్ని రోజులైనా పట్టొచ్చు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆ మోదీ ఉద్యోగాలు ఏవి అంటే ఇక్కడ మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో కేంద్రంలో ఇరవై కోట్ల ఉద్యోగాలను భర్తీ చేస్తామని నరేంద్ర మోడీ చెప్పారు. కానీ ఈ పది సంవత్సరాల్లో ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రమే భర్తీ చేసినట్టుగా ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. సో దేశంలో తారాస్థాయికి చేరిన నిరుద్యోగ రేటు, ఆ డిగ్రీ పూర్తయిన నలభై రెండు శాతం మందికి ఉద్యోగాలు లేనే లేవంట. సో ఆటకెక్కిన ప్రధానికి ప్రధాని ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాల హామీ, పదేళ్లలో భర్తీ చేసిన ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేసి ఏడు లక్షల ఉద్యోగాల భర్తీ అయితే చేశారంట. సో మనకు కేంద్ర ప్రభుత్వంలో కూడా చాలా ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. మనకి ఎక్కువగా యూపీఎస్సీ నుంచి ఎస్ఎస్సీ నుండే వస్తున్నాయి. సో మిగతా సంస్థల్లో ఉద్యోగాల భర్తీ అంతగా జరగట్లేదని మనకు దీంట్లో ఇవ్వడం అయితే జరిగింది. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అండి. కరెంట్ అఫైర్స్ కూడా ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ వచ్చాయి. సో ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే నేవీ చీఫ్గా అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి పదవి బాధ్యతలు అయితే చేపట్టారు. సో ఈయనతో పాటు మనకు ఎన్ఎస్జికి కూడా కొత్త చీఫ్ వచ్చారు. సో ఆయన పేరు ఏంటంటే నళిన్ ప్రభాత్. నళిన్ ప్రభాత్ అదేవిధంగా దినేష్ కుమార్ త్రిపాఠి గుర్తుంచుకోండి. సో ఈయన ఎవరి స్థానంలో వచ్చారని కూడా మనల్ని అడుగుతారు. So communications electronic warfare specialist అయిన అడ్మిరల్ దినేష్ కుమార్ త్రిపాఠి ఇరవై ఆరవ నావీ చీఫ్గా మంగళవారం బాధ్యతలు స్వీకరించారు. సో ఇరవై ఆరవ చీఫ్గా అని కూడా గుర్తుంచుకోండి. ఇరవై ఐదవ చీఫ్ వచ్చేసి అడ్మిరల్ హరికుమార్ గారు. సో ప్రస్తుత హరికుమార్ సర్వీస్ నుంచి పదవి విరమణ చేశారు. సైనిక స్కూల్ రివా పూర్వ విద్యార్థి అయిన అడ్మిరల్ త్రిపాఠి దళపగ్గాలు చేపట్టడానికి ముందు నావికా దళానికి వైస్ చీఫ్గా కూడా పనిచేశారంట. సో ఈయన పేరు మనకి ఇంపార్టెంట్, దినేష్ కుమార్ త్రిపాఠి నావీ చీఫ్గా, అదేవిధంగా ఎన్ఎస్జీ చీఫ్గా వచ్చేసి నళిన్ ప్రభాత్ గారి పేరు గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనకు హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ శ్రీనివాసరావు అదేవిధంగా జస్టిస్ రాజేశ్వరరావులు ప్రమాణ స్వీకారం చేశారు. వీరి పేర్లు మనకి ఇంపార్టెంట్. సో తెలంగాణ హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా జస్టిస్ జగ్గన్న గారి శ్రీనివాసరావు అదేవిధంగా జస్టిస్ నామవరపు రాజేశ్వరరావులు మంగళవారం ఉదయం పది గంటలకు ప్రమాణ స్వీకారం చేశారు. సో హైకోర్టు మొదటి కోర్టు హాల్లో వీరిద్దరితో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే ప్రమాణ స్వీకారం చేయించారు. సో వీరి పేర్లు గుర్తుంచుకోండి, జస్టిస్ శ్రీనివాసరావు అదేవిధంగా జస్టిస్ రాజేశ్వరరావు. ఇటీవల ఎవరు హైకోర్టు శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు అని అడుగుతారు. సో జస్టిస్ శ్రీనివాసరావు, జస్టిస్ రాజేశ్వరరావులు. సో నెక్స్ట్ చూసినట్లయితే మనకు ఆహార ధాన్యాల వృద్ధిలో అగ్రభాగాన తెలంగాణ అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అప్డేట్ మనకు నిన్ననే చర్చించడం అయితే జరిగింది. సో రిజర్వ్ బ్యాంక్ విడుదల చేసిన ఒక నివేదికలో మన తెలంగాణ అగ్రభాగాన ఉన్నట్టుగా రావడం అయితే జరిగింది. సో ఈ యొక్క నివేదిక ఎప్పటి నుండి ఎప్పటి వరకు విడుదల చేశారంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరం నాటికి ఆహార ధాన్యాల్లో ఎంత వృద్ధి నమోదైంది అనేది ఈ రిపోర్ట్ అయితే వెల్లడించింది. సో ఈ ఈ యొక్క రిపోర్ట్లో మన తెలంగాణ వచ్చేసి లెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ వృద్ధి రేటు నమోదైతే చేసింది. సో మొదటి స్థానంలో మన తెలంగాణ అయితే ఉంది. సో మన తెలంగాణ యొక్క వృద్ధి రేటు వచ్చేసి ఆహార ధాన్యాల వృద్ధి రేటు వచ్చేసి లెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్గా ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. Reserve Bank of India handbook of స్టాటిస్టిక్స్లో ఈ యొక్క అంశం అయితే బయటపడినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు తొలి విడతలో అరవై ఆరు పాయింట్ పద్నాలుగు శాతం పోలింగ్, అదేవిధంగా రెండో విడతలో అరవై ఆరు పాయింట్ డెబ్బై ఒక శాతం పోలింగ్ అయితే నమోదైందట. సో ఇది మనకు టోటల్ పోలింగ్ పర్సెంట్ అనేది అయితే అడుగుతారు. సో ఇది మనకు మొదటి విడత రెండో విడత అనేది అడగకపోవచ్చు, కానీ ఈ మధ్య క్వశ్చన్స్ కొన్ని వెరైటీగా అడుగుతారు. సో నాలుగు విడతలు కలిపి జతపరచమని కూడా అడిగే అవకాశం అవుతుంది కాబట్టి సో జస్ట్ లైట్గా గుర్తుంచుకోండి. మొదటి విడతలో sixty six point fourteen percent, రెండవ విడతలో sixty six point seventy one percent అయితే నమోదైంది. సో ఎన్నికల సంఘం అధికారికంగా విడుదల చేసిన డాటా ఇది. తర్వాత కరెంట్ అఫైర్ చూసినట్లయితే పతాంజలికి సంబంధించిన వివాదం అండి. సో పతాంజలికి సంబంధించిన వివాదం మనకు రెండు మూడు నెలల నుండి మనకు వార్తలు అయితే వస్తుంది. ఈ పతాంజలికి సంబంధించిన వివాదం ఏంటంటే కరోనా సమయంలో కరోనిల్ అనే మెడిసిన్ తీసుకొచ్చాం, దీని ద్వారా మేము కరోనా నయం చేస్తామని పతాంజలి సంస్థను అయితే ప్రకటించింది. సో దీని మీద ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. సో సుప్రీంకోర్టు పతాంజలి సంస్థను కోరితే పతాంజలి సంస్థ మేము ఇక మీదట అలాంటి ప్రచారం చేయమని సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ కూడా దాఖలు చేసింది. అయినా కూడా దాన్ని ఉల్లంఘిస్తూ మళ్ళీ ప్రచారం అయితే చేసింది. దాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా పరిగణించడం అయితే జరిగింది. సో కోర్టు కోర్టు ధిక్కరణ మీరు తప్పకుండా ఎదుర్కోవాల్సిందని చాలాసార్లు హెచ్చరించడం అయితే జరిగింది. సో తాజాగా పతాంజలి సంస్థ కోర్టుకు బహిరంగ క్షమాపణ చెప్తూ పేపర్లలో పెద్ద ఎత్తున యాడ్స్ ఇవ్వడంతో సుప్రీంకోర్టు సంతృప్తి చెందినట్టుగా మనం ఇక్కడైతే చూడవచ్చు. సో ఇలాంటి వార్తల్లో నిలిచిన వివాదాలు కూడా మనల్ని అడిగే అవకాశం అయితే ఉంది కాబట్టి దీన్ని అప్డేట్ అయితే చేశాను మన ఛానల్లో కూడా. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనకు కోవిషీల్డ్కి సంబంధించండి. కోవిషీల్డ్తో కొన్ని దుష్పరిణామాలు నిజమే అంటూ మనకు ఆస్ట్రాజెనికా అనే కంపెనీ, సో ఎవరైతే కోవిషీల్డ్ని తయారు చేశారో ఆ కంపెనీ అయితే అంగీకరించడం అయితే జరిగింది. సో ఈ యొక్క ఆస్ట్రాజెనికా కోవిషీల్డ్ను మన దేశంలో సీరం ఇన్స్టిట్యూట్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. సో దీనిలో చూసినట్లయితే కోవిడ్ టీకా కోవిషీల్డ్తో అరుదుగా దుష్పరిణామాలు ఏర్పడే అవకాశం ఉందని బ్రిటిష్ ఫార్మా దిగ్గజం ఆస్ట్రాజెనికా అంగీకరించింది. ఈ మేరకు బ్రిటన్కు చెందిన ప్రముఖ దినపత్రిక the telegraph ఓ కథనం ప్రచురించింది. కోవిషీల్డ్ టీకా వల్ల అరుదైన సందర్భాల్లో రక్తం గడ్డకట్టడం, అదేవిధంగా ప్లేట్లెట్ కౌంట్ పడిపోవడం వంటి పరిస్థితులకు దారితీయవచ్చని కోర్టుకు సమర్పించిన దసరాల్లో పేర్కొందట. ఈ యొక్క రక్తం గడ్డకట్టడం వల్ల చాలా మందికి హార్ట్ అటాక్స్, అదేవిధంగా పెరాలసిస్, పక్షవాతం వంటి రోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీన్ని తాజాగా ఆస్ట్రాజెనికానే అంగీకరించడం అయితే జరిగింది. సో గత సంవత్సరం కాలంగా దీని మీద కేసు నడుస్తుంది. కేసు స్టార్టింగ్లో ఆస్ట్రాజెనికా అంగీకరించలేదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే అధికారికంగా అంగీకరించినట్టుగా మనం చూడవచ్చు. మన దేశంలో ఈ యొక్క కోవిషీల్డ్ అనేది మన దేశంలో దాదాపుగా సెవెంటీ పర్సెంట్ మందికి కోవిషీల్డ్ వ్యాక్సిన్ వేయడం అయితే జరిగింది. సో అదేవిధంగా మన దేశంలో ఉపయోగించిన ఇంకొక వ్యాక్సిన్ ఏంటంటే కోవాక్సిన్, భారత్ బయోటెక్ తయారు చేసిన కోవాక్సిన్ కూడా వేశారు. సో కానీ కోవిషీల్డ్ వల్ల మాత్రం చాలా మందికి ఈ యొక్క దుష్పరిణామాలు వస్తున్నట్టుగా అయితే కంపెనీ అంగీకరించింది. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే ఇండోనేషియాలో బద్దలైన అగ్నిపర్వతం. సో దీంట్లో చూసినట్లయితే సునామీ హెచ్చరికలు జారీ. ఇండోనేషియాలోని ఉత్తర సులవేసి ప్రావిన్స్లో మంగళవారం మౌంట్ రువాంగ్ అగ్నిపర్వతం అనేక సార్లు బద్దలు కావడంతో వేలాది మంది ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు.
అగ్నిపర్వతం నుంచి ఎగజిమ్మిన లావా సముద్రంలో సముద్రంలోకి జారిపడడంతో సునామీ హెచ్చరికలను కూడా అధికారులు అయితే జారీ చేశారు. సో ఈ నెలలోనే ఆరు సార్లకు పైగా ఈ అగ్నిపర్వతం అయితే బద్దలైందట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఈ యొక్క అగ్నిపర్వతం పేరు, అది ఎక్కడ ఉంటుంది, మౌంట్ రువాంగ్ అనే అగ్నిపర్వతం ఉంది, ఏ దేశంలో ఉందని అడుగుతాడు. సో ఇండోనేషియాలో ఉంది మౌంట్ రువాంగ్ అనే అగ్నిపర్వతం, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే శారదా మఠం అధ్యక్షురాలు ఆనంద ప్రాణ కన్నుమూత అంటే ఇక్కడ అప్డేట్ చూడవచ్చు. సో మనకు రీసెంట్గానే ఒక వారం కిందట ఒక అప్డేట్ చర్చించాం. ఏంటంటే రామకృష్ణ మిషన్ రామకృష్ణ మఠం యొక్క పదిహేడవ అధ్యక్షుడిగా స్వామి గౌతమానందజీ నియామకం అయితే అయ్యారు. సో ఆయన కంటే ముందు పదహారవ వ్యక్తి, ఆయన కూడా వ్యక్తులు మరణాల్లో మీరు గుర్తుంచుకోవాలి. సో ఆయన పేరు వచ్చేసి స్వామి స్మరణానందజీ. సో వారితో పాటు మళ్ళొకటి మనకు వార్తల్లో వచ్చింది, శ్రీ శారదా మఠం రామకృష్ణ శారదా మిషన్ అధ్యక్షురాలు ప్రవరాజి ప్రవ్రాజిక ఆనంద ప్రాణ మాతాజీ మంగళవారం ఇక్కడ కన్నుమూశారు. తొంభై ఎనిమిది ఏళ్ల మాతాజీ వృద్ధాప్య సంబంధిత రుగ్మతలతో బాధపడేవారట. సో తప్పకుండా గుర్తుంచుకోండి, శ్రీ శారదా మఠం రామకృష్ణ శారదా మిషన్ అధ్యక్షురాలు, ఈమె పశ్చిమ బెంగాల్కు చెందిన మహిళ, తప్పకుండా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు బాబూజీ స్మారక నాణం విడుదల అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. బాబూజీ మహారాజు మార్గదర్శకాలు ప్రతి తరంలో ఉజ్వల భవిష్యత్తుకు నాంది పలుకుతాయని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అన్నారు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హా శాంతివనంలోని అతిపెద్ద ధ్యాన మందిరంలో మిషన్ వ్యవస్థాపకుడు బాబూజీ మహారాజ్ నూట ఇరవై ఐదవ జయంతి వారోత్సవాలు మంగళవారం రెండో రోజు కొనసాగాయి. సో ఈ సందర్భంగా ఆర్బీఐ ప్రత్యేకంగా ముద్రించిన బాబూజీ స్మారక వెండి నాణాన్ని Ramachandra mission global guide Kamlesh D పటేల్తో కలిసి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అయితే ఆవిష్కరించారు. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఇది కూడా అడిగే అవకాశం అవుతుంది. నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా బాబూజీ మహారాజ్ యొక్క స్మారక నాణాన్ని విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇవి అండి ఈరోజు మనకు వార్తల్లో నుంచి important education updates. So friends, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్లనే నాకు వీడియో యూట్యూబ్లో బూస్ట్ అయ్యే అవకాశం అవుతుంది కాబట్టి మీరు తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే మా ఛానల్కి అందజేయండి. Thank you friends, thank you.